హాయ్ అండి, చూశారు కదా పెద్దమ్మ జుట్టు బ్లాక్ శారీ కట్టింది, అందుకే మీకు కనిపించట్లేదేమో. ఇదిగోండి, ఇంకా తలకు ఆయిల్ కూడా పెట్టింది. చాలామంది అంటున్నారు ఇది విగ్ అని, కాదండి, ఒక్కసారి చూడండి, విగ్ కాదండి, కావాలంటే ఒక్కసారి చూడండి. విగ్ మనం ఎందుకు పెట్టుకుంటామండి, చూడండి. ఇదిగోండి, ఒకసారి ముందుకు తిరగమ్మ. వెనక సైడ్ చూసారు కదా, ముందుకు కూడా చూడండి.
నేను తిరుపతి వెళ్ళినప్పుడల్లా సగం వస్తాను, వచ్చే నెల వెళ్తాను చూడండి, సగం ఇచ్చి మీకు చూపిస్తాను. విగ్గు మాత్రం విగ్గు పెట్టుకోవాల్సిన మరి అంత దరిద్రంగా ఉండకూడదు.
మీకు ఎన్ని వీడియోస్లో చూపించాను, చాలా వీడియోస్లో చూపించాను కదా, నిజమైన హెయిర్ అండి అది. అది మనం తయారు చేసిన వాటిలో చాలా వరకు ఎక్కువ శాతం పెద్దమ్మనే యూస్ చేస్తుంది, అందుకే జుట్టు అంత బాగా పెరిగింది. మీకు ఇప్పుడు ఒకటి తయారు చేసి చూపిస్తుంది.
ఇప్పుడు నేను తయారు చేసి చూపిస్తాను. కండిషన్గా ఉంటే తల రాలదు. తల రాలకపోతే జుట్టు పెరిగిపోద్ది ఎప్పుడైనా కానీ. తల ఎప్పుడైతే రాలుతుందో జుట్టు పెరగదు, ఇంకొకటి ఒకటి ఒకటి రాలిపోద్ది, సన్నబడిపోద్ది జుట్టు. తర్వాత వస్తాయి అన్నమాట ఈ ఎంట్రుకలు, ఆ ఎంట్రుకలు కలవు, ఇక్కడ వరకు వచ్చి తెగిపోతుంటాయి, ఇక్కడ వరకు వచ్చి. అందుకనే నేను ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మీకు చూపెట్టినవని నేను చేసుకుంటా ఉంటాను. నాకు అందుకనే నా జుట్టు ఊరికనే అసలు విపరీతంగా పెరిగిపోతుంది అనమాట నా జుట్టు.
అంటే రోజు ఏదో ఒక వీడియో పెడతాం కదండి, ఆ వీడియో అన్నీ ఆ పెద్దమ్మ అప్లై చేసుకుంటుంది.
మరి పెట్టిన
మరి చాలా వరకు అసలు మొన్నైతే నాకు కట్ చేసేయమ్మా అని అంది, కట్ చేసేసి.
కట్ ఎందుకంటే అమ్మా కట్ చేసి అంటే మరి నువ్వు అందరు చూస్తున్నారు, పెద్దమ్మకి ఎంత బారు జుట్టు వచ్చేసింది, ఎంత బారు జుట్టు వచ్చేస్తుందా అంటున్నారు. ఎక్కడికి వెళ్ళకోకుండా ఎలా ఉంటాం, కనీసం వెళ్తే చాలు దాని జుట్టు మీద పడతారు. గుమ్మా ఇలాంటి గిన్నె ఒకటి పెట్టుకొని కొంచెం మందం ఉంది కుక్కర్, చిన్న కుక్కర్లు ఉంటాయి కదా అవి పెట్టుకోండి. పెట్టుకొని గ్లాస్ నీళ్ళు పోసాను, చెంబు నిండా పోయలేదు మనకు, ఎందుకంటే ఎన్ని సరిపోతాయి అన్నీ పోసుకోవాలి. కొంచెం పెద్ద తల ఉన్నదనుకో కొద్దిగా ఎక్కువ పోసుకోవాలి. నా తల దానికి ఇవి సరిపోతాయి అన్నమాట ఈ నీళ్ళు, అందుకని చెప్పి నేను ఇవి వేసాను. ఒకసారి చూడండి.
కానీ కుక్కర్ తీసుకోమనింది కానండి, కారం లేని కుక్కర్ తీసుకోండి. అన్నం వండుకుంటాం కదా, ఆ కుక్కర్ తీసుకోండి. మళ్ళీ మనం పప్పు అవి చేసుకుంటే కారం కదా, నీళ్లు పోసాం కాబట్టి మనకి ఆ మంట అన్నది వస్తుంది బయటికి.
అంటే ఎంబడే ఇప్పుడు ఈ నీళ్ళు వచ్చినాయి కదా, ఎంబడే వేసికూడదమ్మా ఏదైనా కానీ, కొంచెం బుడకల్లాగా వస్తుంది కదా అప్పుడు వేసుకోవాలి. వేసుకుంటే ప్రతి ఒక్కటి కూడా చప్పమని లాగుతుంది అనమాట ఈ వీటికి.
అది కొంచెం చూసారు కదా, నీళ్లు మనకి కెర్లుతున్నాయి అనుకున్నప్పుడు మీరు వేసుకోండి.
ఇది మెంతులమ్మా చూడండి ఒకసారి. మెంతులు ఎంత బాగా పనిచేస్తాయి మన తలకంటే అంత బాగా పనిచేస్తాయి. మనకు తెలియక ఏదేదో అనుకుని పక్కనే మనం పెట్టుకోకుండా వదిలేసుకుంటాం. కానీ చిన్నప్పుడే ఇలా ఉంటే మా అమ్మ ఏం చేసేదంటే మెంతులతోనే దీని తాడం మీద వేసేది. తాడం మీద వేస్తే మనకు చల్లదనం ఉండేది, మన జుట్టు బాగుండేది, జుట్టు కూడా పండేది కాదు, అంత బాగా తయారు చేసేది అనమాట. మనం ఇప్పుడు ఏం చేస్తున్నామంటే అస్సలు మనకి ఏంటంటే చెప్పుకున్నా కానీ మనకు అసలు చెప్పుకోలేకపోతున్నాం. ఇదిగోండి టీ పొడి, టీ పొడి కూడా మంచి బాగా పనిచేస్తుంది, చాలా బాగా పనిచేస్తుంది. మనిషి ఆ తల జుట్టు నలుపు కూడా వచ్చుద్ది అనమాట.
ఒక్క స్పూను.
ఒక్క స్పూనే, అన్నీ ఒక్క స్పూనే.
ఇది కలోంజీ అండి, మనకు సూపర్ మార్కెట్లో దొరుకుద్ది. ఇది ఒక స్పూనే.
కరివేపాకు అండి, కరివేపాకు మీకు అందరికీ తెలుసు. ఈ కరివేపాకు వాడితే ఎంత బాగుంటుందో తల, అది మీకు తెలుసు. నేను కొత్తగా చెప్తున్నాండి పెద్దమ్మ అనుకోక్కర్లా, మీకు తెలుసు. కరివేపాకు వల్ల మన తల మంచి మంచి కండిషన్ వస్తుంది, అసలు ఏరు రాలదు, రాలమన్నా రాలదు, చాలా బాగుంటుంది. అందుకని కరివేపాకు వేసాను కొంచెం. చూడండి కలర్ ఎలాగొచ్చిందో ఒకసారి.
ఒక్క కరివేపాకు పెరుగు కలిపి కూడా ప్యాక్ లాగా పెట్టుకుంటే హెయిర్ అన్నది ఈ ఎండాకాలం చలువ చేస్తుందండి మనకి తల మీద, చాలా బాగుంటుంది. మెంతులు కూడా కొంచెం కలుపుకోండి ప్యాక్ పెట్టేటప్పుడు. ఈసారి రేపు ఎప్పుడైనా ఆ ప్యాక్ చూపిస్తాం చూడండి, బాగుంటుంది, చాలా చలవ చేస్తుంది ఈ ఎండాకాలం.
ఇది మాత్రము జుట్టు విపరీతంగా వస్తుంది, రాలే జుట్టును ఆపుతుంది, చాలా చాలా బాగుంటుంది. ఇది మాత్రం మీరు చేసుకోవాలని మరీ మరీ కోరుకుంటున్నాను నేను. ఇది ఎలా చేసుకోవాలంటే తానం చేసుకుంటాం కానీ మనము తలకు పోసుకుంటే ముందు ఒక గంట ముందు ఇది మనం తల మీద పోసుకోవాలి. చక్కగా నెత్తి కానించి మసాజ్ చేసుకొని పోసుకోవాలి. పోసుకుంటే జుట్టు ఒక చివర్లకి వెళ్ళిపోద్ది అనమాట. అప్పుడు మనము ఒక గంట ఆగిన తర్వాత మన తలకు పోసుకోవాలి. అలా ప్రతిసారి కూడా అలాగే చేసుకోవాలి. ఇప్పుడు మీరు ఇది ఎక్కువైపోయినా, మీ తలకి ఎక్కువైపోయినా అయిపోయింది కదా అని పారబోసేయవలసిన అవసరం మీకు లేదు. ఒక బాటిల్లో పోసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే, మీకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల రోజులు ఉంటుంది అనమాట. ఇది నెల రోజులు ఉంటుంది, మీకేం అంత అవసరం ఏం లేదు. మీకు సరిపోయినంత చేసుకున్నాము, అమ్మో ఉన్నది పోయింది అంటే మనం అన్నీ వేసుకుంటున్నాం కదా అనిపిస్తుంది. మీరేం చేస్తారంటే ఎంత సరిపోద్దో తలకు అంత పెట్టుకొని ఉన్నది ఫ్రిడ్జ్లో పెట్టుకొని మళ్ళీ స్నానం చేసినప్పుడు మళ్ళీ రాసుకోండి. ఓకేనా?
తల స్నానం చేసే ముందు గంట ముందు తల మీద ఇది స్ప్రే చేసుకోండి. మొత్తం స్ప్రే చేసుకొని ఈ వాటర్ మసాజ్ చేస్తూ ఉండాలి. తర్వాత ఒక గంట వదిలేసి తల స్నానం చేసుకోండి. మీరు ఏ షాంపూ వాడుకుంటారో ఆ షాంపూతోనే చేసుకోండి.
షాంపూతోనే చేసుకోండి.
కాకపోతే ఇప్పుడు మనకి మరిగేటప్పుడు మాత్రం ఒక 5 నిమిషాలు మరగాలి.
ఇదమ్మా చూడండి, వడపోసుకోండి. మీరు వడపోసుకొని ఏం చేశారంటే నేను చెప్పినట్టుగా చేసుకోండి. తాళం మీద వేసుకొని మీరు మసాజ్ చేసుకొని రాసుకోండి. ఓకేనా? చూడండి నేను చెప్పినట్టు చేసుకోండి. మీ తల ఎందుకు రాదో బారుగా నాకు చెప్పండి. మంచి మెసేజ్ పంపించండి నాకు. ఇది చూసి అంత బాగుంటుంది అనమాట. చాలా చాలా సూపర్గా ఉంటుంది. ఎంత చూడండి ఒకసారి మీరే, ఇది చాలా బాగుంటుంది.
వైట్ హెయిర్ని నివారిస్తుందండి రాకుండా, జుట్టు రాలడం ఆపుద్ది, జుట్టు పెరుగుతుంది విపరీతంగా, చాలా సాఫ్ట్గా చాలా స్మూత్గా ఉంటుంది అనమాట. చాలా లాభాలు ఉన్నాయి ఇది మీరు అప్లై చేసుకోవడం వలన మీకే తెలుస్తుంది.
ఎంట్రుకలు సిదిగిపోయి సిదిగినట్టుగా సీలినట్టుగా ఉంటాయి కదా, అదే ఒక కంప
చిట్లిపోవడం, ముళ్ళకంపలాగా.
కంపలాగా ఉంటాయి. అలా కాకోకుండా సాఫీగా వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది.
ఒకసారి మీరు ట్రై చేయండి, మేము చెప్పడం కాదు, అప్పుడు మీరే మాకు కామెంట్ చేయండి.